మనోజ్ఞ హోటల్ అండి, కొత్తగా బాగా రీమోడలింగ్ చేయించారంట, చాలా పెద్దగా అండి. మీకు కొత్త ఐటమ్స్ మీ ముందుకు వచ్చారనమాట. అది కూడా అందరికీ అందుబాటు ధరలో అండి. రాగి ముద్ద అలాగే చికెన్ అండి, మీకు 150లో వస్తుంది విత్ పెరుగు అండి. ఓకే, ముద్ద కూడా బాగా పెద్ద సైజ్ అనమాట, 150 రూపీస్ అండి. క్వాలిటీగా ఉంటుంది, హైజీనిక్ అనమాట. మీకు మొత్తం అంతా ఓపెన్ కిచెన్, మీరు బాగా చూసుకోవచ్చండి. అలాగే మీకు నాటుకోడి బిర్యానీ అండి, 250 రూపీస్ అనమాట. ఓకే, ఇలా వస్తుంది. మీకు ఇంకా ఎగ్ బిర్యానీ వస్తుంది, అలాగే చికెన్ బిర్యానీ వస్తుంది విత్ ఎగ్తో 150 రూపీస్ అండి. అలాగే మీల్స్ అండి, చూడండి ఎన్ని రకాలు ఇస్తున్నారో. 80 రూపీస్కి మీకు తిన్నంత రైస్ అండి, 80 రూపీస్ అనమాట. మీకు అలాగే చపాతీ, పరోటా, కుష్కా విత్ ఎగ్ ఇలా 50 రూపీస్ పడుతుందండి, 50 రూపాయలు అండి. ఇలా ఇన్ని రకాలుగా మీకు కొత్తగా ఐటమ్స్ మీ ముందు ఇస్తున్నారు. అది కూడా చాలా టేస్టీగా అనమాట. నా టిఫిన్, మధ్యాహ్నం భోజనం అండి, నాన్ వెజ్ విత్ అలాగే మీకు పరోటా, చపాతీ, రాగి ముద్ద ఇవన్నీ చోట్ల ఉన్నాయి కదన్నా. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే కట్టెల పొయ్యి మీద చేస్తారండి. చాలా మంది గ్యాస్ మీద చేస్తారు, కానీ పూర్వం ఎక్కువ కట్టెల పొయ్యి మీద చేస్తారు కాబట్టి ఆ టేస్టే వేరే అనమాట.
ముద్ద చికెన్ 150 రూపాయలు, 150 రూపాయలు. ఎగ్ బిర్యానీ 120, నాటుకోడి బిర్యానీ 250 రూపాయలు, చికెన్ బిర్యానీ 150 విత్ ఎగ్.
విత్ ఎగ్ కూడా
మిల్స్ 80 రూపాయలు, ఫుల్ మిల్స్ వస్తుంది. చపాతీ 50, కుష్కా గుడ్డు 50, పరోటా 50 రూపాయలు.
అన్న వచ్చేసి మీకు నాటుకోడి బిర్యానీ సర్వ్ చేస్తారండి. ఇది వచ్చేసి మీకు ముద్ద చికెన్ అనమాట. ట్రై చేద్దాం ఎలా ఉందో. నాకైతే ముద్ద చికెన్ చాలా ఇష్టం అండి, ఫేవరెట్ ఫుడ్ అనమాట. చాలా టేస్ట్ ఉందండి. మన రాయలసీమ అంటేనే ఊర నాటు అంటే బాగా స్పైసీ ఉండాలి. స్పైసీ ఉంది, మసాలా చాలా బాగుంది. సో ముద్ద నాన్ వెజ్ తినే వాళ్ళు చాలా ఇష్టపడతారండి, చాలా బాగుంది. సో 150 రూపీస్ అండి. చూడండి మిరపకాయలు బాగా స్పైసీ ఉందన్నమాట. సో స్పైసీ ఉండే బాగా ఇష్టపడతారండి. ఇది నాటుకోడి బిర్యానీ అండి, 250 రూపీస్ పడుతుంది. చాలా పీసులు ఇచ్చారు. సో అలాగే అండి ఫుల్ మీల్స్ అనమాట, మీకు 80 రూపీస్ అండి. మీరు తిన్నంత రైస్ ఇస్తారనమాట. నిజంగా 80 రూపీస్కి మీకు ఇన్ని రకాలు ఇస్తారండి. వైట్ రైస్, పాపడు, స్వీటు, చూడండి పెరుగు, చట్నీ, వంకాయ కూర, పప్పు, రసం, సాంబార్, మీకు ఇంకా మజ్జిచారు వస్తుంది, ఊరగాయ ఇట, పుడిలంట, ఇవన్నీ కలిపి మీకు 80 రూపీస్కే ఇస్తారండి. బయట ఇదే ఫుడ్ మీకు 100 రూపాయలు తక్కువ ఇవ్వడం లేదనమాట, 80 రూపీస్కే ఇస్తారండి. ఎందుకు ఆలస్యం, తొందరగా వచ్చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో అడ్రస్ అండి మనోజ్ఞ హోటల్ అనమాట. మీకు ఇది వచ్చేసి బస్ స్టాండ్ నుంచి గుత్తి రోడ్ అండి. బస్ స్టాండ్ నుంచి ఇలా గుత్తి రోడ్ వెళ్తాం కదా, మీకు Triple S bar and restaurant వస్తుందన్నమాట. దీని ఆపోజిట్ లో ఉంటుందండి మనోజ్ఞ హోటల్ అండి. ఇంకా నియర్ బై అంటే దివాకర్ బస్ అండి, మీకు ఇక్కడ నిలబడి ఉంటారనమాట. కొంచెం ఇలా ముందుకు వచ్చారంటే Triple S bar and restaurant opposite ఉంటుందండి మనోజ్ఞ హోటల్.